రాధికలాగే అనంత్ అంబానీ వివాహం జరిగింది. అది చాలా పెద్ద సెన్సేషన్. అయితే అనంత్ అంబానీ గురించి చెప్పాలి అంటే తను చాలా అంటే చాలా మంచివాడు. ఎంత అనారోగ్యంతో సమస్యతో బాధపడుతున్న, భారీ ఊబకాయం ఉన్నప్పటికీ కూడా, తను ఎంతో గొప్ప బిజినెస్ మ్యాన్ కొడుకైనప్పటికీ కూడా చాలా అంటే చాలా నెమ్మదిగా ఉంటాడు. తన చుట్టుపక్కల ఫ్రెండ్స్తో చాలా కలివిడిగా మాట్లాడుతూ ఉంటాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే తను చిన్నప్పటి నుంచి పెంచి పెద్ద చేసిన తన ఆయా కోసం ఎంత గొప్ప మనసు చాటుకున్నాడో మనం మాటల్లో చెప్పలేం. అయితే ఇప్పుడు ప్రజెంట్ చాలా మంది సెలబ్రిటీస్ పిల్లలు అంటే కరీనా కపూర్ పిల్లలు కానీ, లేకపోతే ఇప్పుడు రీసెంట్గా రణబీర్ కపూర్ పిల్లలు కానీ చూసుకునే ఈవిడ అంటే ఈ మధ్యలో ఉన్న ఆవిడ పేరు లలిత్ డిసిల్వా. అయితే ఈవిడ ఒక కేర్ టేకర్గా పనిచేస్తారు. కేర్ టేకర్ అన్న మాటే కానీ ఈవిడ చాలా అంటే చాలా ఫేమస్. పెద్ద పెద్ద సెలబ్రిటీ పిల్లలందరినీ ఈవిడే టేక్ కేర్ చేస్తూ ఉంటుంది. అయితే చిన్నప్పుడు అనంత్ అంబానీ అన్ని కూడా ఈమె చూసుకుంది. అయితే నిజానికి ఈమె కేర్ టేకర్గా మారడం అనేది అనంత్ అంబానీతోనే జరిగింది. అంతకు మునుపు ఈమె వేరే ఆసుపత్రిలో పనిచేస్తుండేది. కానీ అనంత్ అంబానీని చాలా ప్రేమగా చూసుకునేది. ఎంతో కష్టపడి తనకి భోజనం పెట్టేది. తనకి ఏదైనా అనారోగ్య సమస్య వచ్చినా కూడా తనతోనే ఉండేది. అయితే అనంత్ తన నాని కోసం అంటే ఆయా అంటారు కదా, తన కోసం ఏకంగా 10 కోట్ల రూపాయలు గిఫ్ట్ ఇచ్చినట్టు తెలుస్తుంది. పెళ్లికి ప్రత్యేకంగా తన కోసం ఒక గిఫ్ట్ ఇచ్చాడట. అయితే తన కోసం ఒక ప్రత్యేకమైన ఫుడ్ ఐటమ్స్ ఏర్పాటు చేశాడట. పెళ్లికి తను రావడం కోసం చాలా ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసి పెళ్లిలో తనని చాలా ఆత్మీయంగా దగ్గరకు తీసుకున్నాడు. అయితే తనకి ఆ రకంగా ఒక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వటం జరిగింది. అది చూసి కళ్ళెమ్మట నీళ్లు పెట్టుకుంది లలిత్ సిల్వా. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.